Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవాళ మేమైతే ఇంట్లోనే వేరుశనగలతోటి ఆయిల్ని అయితే తీస్తున్నాము. ఇవి ఇంట్లోనే తయారు చేసుకుంటాం కదా, హెల్త్ కూడా చాలా మంచిది. మామూలుగా ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగా ఒక్క గంట పడితే కర్రీకి, ఇదైతే హాఫ్ గంట అయితేనే సరిపోతుందనమాట. మేమైతే ఎక్కువగా ఆయిల్ని ఇంట్లోనే తీసుకొని కర్రీస్కి వాడుతూ ఉంటాము. బయట గానుగులో వేయించినా కూడా ఒక్కోసారి అయితే కల్తీ వస్తుంది. మనం ఎదురుగా ఉండి వేయించుకుంటే ఓకే, మనం లేనప్పుడైతే ఖచ్చితంగా కల్తీ అయితే జరుగుతుందనమాట. ఇలా మేము మిషన్ అయితే ఇంట్లోనే పెట్టుకున్నామన్నమాట, కొనుక్కున్నాము మిషన్ని. చూసారా, ఇలా మిషన్ అయితే ఫిక్స్ చేసుకున్న తర్వాత మేము మొత్తం అయితే 10 కేజీస్ వేరుశనగలను అయితే ఆయిల్ తీద్దాం అనుకుంటున్నాము. దీనికోసం ముందుగా మిషన్ అంతా పెట్టేసి ముందు 1 కేజీ పల్లీలకి ఎంత ఆయిల్ వస్తుందో చూద్దామనేసి ఇలా వెయిట్ వేసి పెట్టుకొని చూస్తున్నాం అన్నమాట. అలా స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత పైన ఉంది కదా బ్లాక్ కలర్ది, అది రివర్సు లేదా బ్యాక్ ఫ్రంట్ అనమాట స్విచ్. ఒకసారి ఫ్రంట్ బ్యాక్ నొక్కేసేసి మనం టెంపరేచర్ని సెట్ చేసుకోవాలి. కింద గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని అయితే 200లో టెంపరేచర్ సెట్ చేసుకున్నాము. పైన రెడ్ కలర్లో కనిపించేది మనం హీట్, మిషన్ హీట్ అనమాట, అది పెరగాలి. అది 43 అట్లా ఉంది, అది కొంచెం 100 150 అయ్యాక మనం పల్లీలు అయితే వేసుకుంటాము. ఇలా ఇక్కడ పైన అయితే పల్లీలు వేసుకోవాలి. ఇలా మొత్తం దాదాపు 1.5 కేజీ వరకు పల్లీలు అయితే ఇందులో పడతాయన్నమాట. ఇలా పల్లీలలో కింద ఉంది కదా మనకి గిన్నె పెట్టాం కదా జల్లెడ పెట్టి, అందులోకి అయితే ఆయిల్ వస్తుంది. ఇక్కడ ముందు డీస్ పెడుతున్నాం కదా, ఇక్కడైతే ఇందులోకి ఆ వేస్ట్ అనేది పడుతుంటుంది. మీకు ఈ మిషన్ గురించి తెలుసా? మేమైతే దాదాపు 2-3 ఇయర్స్ నుంచి అయితే ఈ మిషన్ తోటి ఆయిల్ తీసుకొని వాడుకుంటూ ఉన్నాము. ఒకసారి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసామన్నమాట, ఇత్తనాలు తీసుకొచ్చి. ఇంకా ఇత్తనాలు మాకు దొరకలేదు, అందుకనేసి మేము అవైతే తేలేదు. ఇంకా ఇప్పుడైతే పల్లీలు కర్రీస్ కోసం ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుంది కర్రీకి, కొద్దిగా వేసినా కూడా చాలా వేసినట్టు ఉంటుంది. చూసారా, ఇది హీట్ అనేది ఫస్ట్ వేసాం కదా, హీట్ అనేది సరిగా అడ్జస్ట్ అవ్వక ఇలా మొత్తం పిండి పిండిగా వస్తుంది. ఇది కొంచెం హీట్ అయ్యేసరికి అదైతే బాగా మంచిగా ఒక ఉండ ఉండలాగా వస్తుంది. ఈ వేస్ట్ని అయితే మనం మామూలుగా ఏమన్నా స్వీట్ కావాలంటే చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, కానీ అంత మంచిగా అయితే ఉండదు, కానీ బాగుంటుంది. ఈ వేస్ట్ని లేదంటే పశువులకు వేస్తాం కదా ఫుడ్ లాగా పశువులకి, వాటి కోసమైనా యూజ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ పనిచేస్తుంటే రిషి చూడండి పక్కన అన్నీ ఏదో కాటాలేసి సెట్ చేసి పెడుతూ ఉంది. చూసారా, ఇప్పుడు వస్తుంది కదా, అట్లా అయితే వస్తుంది అంతా. ఇప్పుడైతే 1 కేజీ పల్లీలు అయితే అయిపోయాయి. ఎంత ఆయిల్ వచ్చిందో చూద్దామా.
మీకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది వెయిట్ ఎంత వచ్చిందో చూద్దాం. ఆయిల్ అనేది వెయిట్లో ఒకలాగా ఉంటుంది, లీటర్స్లో కొలిస్తే ఒకలాగా ఉంటుంది. కేజీ పల్లీలకైతే మొత్తం 340 గ్రామ్స్ అయితే మాకు 350 గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ వచ్చిందనమాట. ఇలా మొత్తం 10 కేజీల పల్లీలనైతే ఆయిల్ తీసుకొని ఈ పెద్ద గిన్నెలో అయితే పోసుకుంటున్నాము. కింద మనకి నల్లగా కనిపించింది కదా డస్ట్ లాగా, అదంతా ఆ గిన్నెలోనే అలాగే ఒక నైట్ వదిలేస్తే ఆ డస్ట్ అంతా అడుగును పేరుకొని పోయి పైన ఆయిల్ వరకు మనకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం తీసిన తర్వాత మాకు కేజీస్లో అయితే 400 and 320 grams వచ్చింది. 320 గ్రామ్స్ తీసేసిన 4 కేజీస్ అయితే ఆయిల్ వచ్చింది. ఇది లీటర్స్లో అయితే మాకు 4.5 లీటర్స్ వరకు వచ్చింది ఆయిల్ అనేది. 4, 4.5 లీటర్స్ వరకు వచ్చింది. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా అయితే ఒక డబ్బాలో పోసుకుంటున్నాము. ఇది మార్నింగ్ కల్లా తేరుకొని మళ్ళీ నీట్గా చూసారా ఎంత ఆయిల్ అయితే వచ్చిందో. మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye friends. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి.